హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్కూల్స్ హాలిడేస్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. సంక్రాంతి మరియు క్రిస్మస్ హాలిడేస్కి సంబంధించి కాస్త కుదింపు అయితే జరిగిందండి. సెలవుల్లో కాస్త మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. ఈ వీడియోలో వీటి గురించి తెలుసుకుందామండి. క్రిస్మస్కు భారీగా సెలవులు ఎప్పటి నుంచి ఉంటే క్రిస్మస్ పండుగ వచ్చేసింది, మళ్ళీ విద్యార్థులకు సెలవులు వచ్చాయి. తెలుగు రాష్ట్రాల్లో విద్యార్థులకు ఈసారి భారీగానే క్రిస్మస్ సెలవులు ఉండబోతున్నాయి. తెలంగాణలో ప్రభుత్వ క్యాలెండర్ ప్రకారంగా క్రిస్మస్ పండుగకు డిసెంబర్ 25, 26న పబ్లిక్ హాలిడేస్ ఉన్నాయి. ఈ 2 రోజులు అటు రాష్ట్రంలో స్కూల్స్, ప్రభుత్వ ఆఫీసులకు సెలవులు ఉంటాయి. ఇక 24న ఆప్షనల్ హాలిడేస్ ఉండడంతో కొన్ని స్కూళ్ళు ఆ రోజున కూడా సెలవు ప్రకటించే అవకాశం ఉంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో డిసెంబర్ 25న మాత్రమే పబ్లిక్ హాలిడే ఉంది. ఇక డిసెంబర్ 24, 26 అంటే క్రిస్మస్కి ఒక రోజు ముందు, ఒక రోజు తర్వాత ఆప్షనల్ హాలిడేస్ కూడా ఇచ్చారండి. ఇదిలా ఉండగా కొన్ని ప్రైవేట్ పాఠశాలలు, క్యాథలిక్ స్కూల్స్ విద్యార్థులకు క్రిస్మస్ పండుగ అనుగుణంగా సెలవులు మరింత పొడిగించవచ్చు. ఈ సెలవులు డిసెంబర్ 24 నుంచి డిసెంబర్ 29 లేదా జనవరి 1 వరకు ఉండే అవకాశం ఉంది. ఈ మేరకు ఆయా స్కూల్స్ విద్యార్థుల తల్లిదండ్రులకు ఎస్ఎంఎస్ల రూపంలో పంపిస్తున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 2025 సంవత్సరం క్యాలెండర్లో మొత్తం 27 సాధారణ సెలవులు ఉన్నాయి. ఇక 23 ఆప్షనల్ హాలిడేస్ అయితే ఉన్నాయి. సో 10th class exams మార్చి నెల నుంచి స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి సో 10th class విద్యార్థులకు సెలవుల విషయంలో కాస్త కుదింపు అయితే వచ్చింది. సో వీరికి ఓన్లీ భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులే హాలిడేస్ అయితే ఇవ్వబోతున్నట్లుగా సమాచారం అయితే వచ్చిందండి. సో పాఠశాల విద్యాశాఖ హాలిడేస్ లిస్ట్ని అయితే త్వరలోనే ప్రకటిస్తుంది. సో మ్యాక్సిమం మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఈసారి సెలవులు కాస్త తక్కువగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి.